మహిళలపై హింస క్షమించరాని పాపమని, ఇలాంటి పాపాలు చేసిన వారికి ఎవరూ ఏ విధంగా సహాయం చేసినా తప్పించుకోకూడదు అన్నారు ప్రధాని మోదీ. దోషి ఎవరైనా వదిలిపెట్టకూడదని, ఆ దిశగానే తమ ప్రభుత్వం కఠినమైన చట్టాలను తెస్తోందని ప్రకటించారు.
దేశంలో ప్రతిరోజు ఎక్కడో చోట ఆడవారిపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. దీంతో వారి భద్రతపై ఆందోళన నెలకొంది. ఈ నేపథ్యంలో తాజాగా ప్రధాని మోదీ మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై స్పందించారు. మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లాలో నిర్వహించిన లఖ్పతి దీదీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇటీవల కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటన, బద్లాపూర్లోని ఓ స్కూల్లో బాలికలపై లైంగిక దాడి, అస్సాంలో గ్యాంగ్ రేప్ లాంటి ఘటనలతో మహిళల భద్రతపై దేశవ్యాప్తంగా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే నేరస్తులను శిక్షించేందుకు కఠినమైన చట్టాలను తీసుకొస్తున్నామని ప్రధాని అన్నారు. బాధితులకు న్యాయం చేసేందుకు ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించడంతో పాటు కొత్త చట్టాలను రూపొందించడం కోసం ప్రభుత్వం కృషి చేస్తోందని ఆయన అన్నారు. ఇంతకు ముందు ఎఫ్ఐఆర్ నమోదు చేయని ఫిర్యాదులు ఉండేవని, ఇలాంటి సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత తీసుకొచ్చిందన్నారు. ఒక మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్లలేకపోతే ఆమె ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చని, దీన్ని ఎవరూ మార్చలేరని ప్రధాని తెలిపారు. మహిళలపై జరిగే నేరాలను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని మోదీ భరోసా ఇచ్చారు.
कि महिलाओं के खिलाफ अपराध अक्षम्य पाप है। दोषी कोई भी हो, वो बचना नहीं चाहिए। उसको किसी भी रूप में मदद करने वाले बचने नहीं चाहिए। अस्पताल हो, स्कूल हो, दफ्तर हो या फिर पुलिस व्यवस्था, जिस भी स्तर पर लापरवाही होती है, सबका हिसाब होना चाहिए।
లఖపతి దీదీ కార్యక్రమంలో పాల్గొనేందుకు జల్గావ్కు వచ్చిన ప్రధాని మోదీకి మహిళలు హారతి ఇచ్చి స్వాగతం పలికారు. అయితే వారి నుంచి హారతి పళ్ళెం తీసుకుని ప్రధాని మోదీ ఆ మహిళలకు స్వయంగా హారతి ఇచ్చారు. మహిళలతో మాట్లాడారు. మహిళల శక్తి సామర్థ్యాలు పెరుగుతున్న వేళ వారి భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రధాని అన్నారు.